Hello hi friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఇవాళ అయితే మేమైతే టౌన్కి అయితే వెళ్తున్నాం. దేనికోసం వెళ్తున్నాము, ఎందుకోసం వెళ్తున్నాము వచ్చాకైతే మీకు చూపిస్తాం. రండి అయితే బయలుదేరేద్దాం. రాయా బయలుదేరదాం ఇంకా. అబ్బా వానకి వరద అయిపోయి గతుకులైపోయింది. ఫ్రెండ్స్ బయటకైతే వెళ్తున్నాం కదా, కొంచెం జాగ్రత్త చేసి వెళ్ళాలి. అంటే మేకలు వెళ్ళిపోతాయి, మేకలు బర్రెలు. ఫ్రెండ్స్ మేమైతే మధ్యాహ్నం ఒంటి గంటకైతే కదిలాము. టౌన్కి వచ్చేసరికి అయితే రెండు రెండున్నర అయితే అయ్యి ఉంటుంది. అదే ఇంకా నేనైతే మా ఆయన్ని అయితే అడిగాను, ఏమని షాపింగ్కి వెళ్దామా లేకపోతే ఏంటంటే, మా ఆయన అయితే నాకు ఆకలేస్తుంది ఏదైనా తిని వెళ్దామా అని అన్నాడు. అందుకని ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే తీసుకొచ్చి న్యూడిల్ అయితే ఆర్డర్ పెట్టాడు. అక్కడైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఎమ్మీ ఎంజాయ్ చేసాం ఆ రోజు. ఏందో కాదు, యూట్యూబ్ మనీ వచ్చింది కదా, దాంతో అయితే అక్కడైతే తినేసి కదిలాము. అదేనండి యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది కదా, దాంతో అయితే ఒక చిన్న షాపింగ్ అయితే చేసాం గుర్తుండిపోయేలాగా. దాన్ని అయితే మీకు లాస్ట్లో చెప్తాను. ఆ షాపింగ్ అయిపోయాక మా ఆయన అయితే ఇంకేమైనా తీసుకుంటావా అని అడిగాడు. నేనైతే బట్టలు తీసుకుందామని అయితే బట్టల షాప్లోకి అయితే దూరాను. ఒక గంట వరకు అయితే బయటికి రాలేదు ఫ్రెండ్స్. ఇంకా అలా అయితే అయిపోయింది ఆ రోజుతో షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అవి ఏమిటో ఇప్పుడు మీకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే చిన్ని షాపింగ్. ఇందాక చెప్పాను కదా ఎందుకనే అని, అదే చిన్న షాపింగ్ అయితే చూద్దారండి ఏం తెచ్చానో.
ఈరోజైతే షాపింగ్ అయితే చేసామన్నమాట. షాపింగ్ కూడా ఏ డబ్బులతో అనుకుంటున్నారా? మనకి యూట్యూబ్లో మొదటి పేమెంట్ వచ్చింది కదా, అరుణ కదా చిన్న సర్ప్రైజ్గా అయితే తీసుకుని వెళ్ళి చిన్న షాపింగ్ అయితే చేసాము. ఏందనేది కూడా చూపిస్తా చూడండి అరుణ. ఏదో మాకు తగ్గది కొంచెం ఆ అమౌంట్తో అయితే చిన్న షాపింగ్ అనమాట.
ఫస్ట్ పేమెంట్కి మీరు అనుకోవచ్చు ఇదేదో పెద్ద వస్తువు కాదు కదని, మా దృష్టిలో అయితే ఇది పెద్దదే.
చూస్తున్నారా?
మా ఆయన అడిగాను తెచ్చిచ్చాడు. అంటే సైడ్ కమ్మలు అంటారు వీటిని. ఇవ్వండి.
చూసారా సైడ్ కమ్మలు చూడండి ఎలా ఉన్నాయో
అదేంద్ర చిన్న వస్తువులే, మీ ఆయన పెద్దదే అని తెచ్చిచ్చాడు. మా ఆయన చిన్నదైనా నా మీద కొండంత ప్రేమ ఉంది.
చూసారా? అంటే పై కమ్మలు ఆల్రెడీ ఉన్నాయి, అవి లూజ్ అయిపోయి
అవి లూజ్ అయిపోయినాయి, అందుకని అవి వేసేసి ఇవి తీసుకున్నాం ఫ్రెండ్స్. అవి పోగా కొరవ డబ్బులు అయితే ఇచ్చేసి తెచ్చాం ఫ్రెండ్స్. అవి ఫ్రెండ్స్ అంటే పై కమ్మలు.
ఓకే ఫ్రెండ్స్, మా ఆయన ఇంకేమైనా తీసుకున్నామని తీసుకున్నాడు. నేనైతే నైటీలు అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నైటీలు అయితే చినిగిపోయినాయి ఫ్రెండ్స్, అందుకని ఇవైతే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. చాలు.
ఇప్పుడు అవి చిన్న పైకమ్మలు ఎంత అనుకుంటున్నారా? ఎంత అవి
ఎంత అవి పదిహేను వందలు అయ్యింది. నా పాత అయ్యాక పదిహేను వందలు ఇచ్చాను
అంటే మొత్తం వాళ్ళు రెండు వేల ఐదు వందలు చెప్పారు. పాత ఏయంగా
అంతే.
పాత ఏయంగా వెయ్యి రూపాయలు తగ్గించి పదిహేను వందలకి ఇచ్చారు.
ఇదే ఫ్రెండ్స్, మాకు ఇయ్యే ఎక్కువ. ఓ ఇదేదో చాలా ఉందనుకుంటున్నారు మీరు, చాలు మాకు ఇవి
అంటే యూట్యూబ్లో మొదటి పేమెంట్ ఏదైనా గుర్తుగా ఉండాలి అని ఒక వస్తువు అయితే సింపుల్గా
గుర్తుగా ఉండాలని. గోల్డ్ అయితే చిన్నదే, అది చిన్నది కానీ పెద్దది కానీ మాకు గుర్తుగా ఉండేదానికైతే ఇదైతే తీయించాడు మా ఆయన. అదేంటో చిన్నదిలే అనుకోవద్దు, చాలు అది.
మీ సపోర్ట్ చేస్తే అన్నీ వస్తాయి మాకు.
అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. కానీ మీరు మా యందు ఉండి మీరు సపోర్ట్ చేస్తే ఇట్లాంటివి ఎన్నైనా కొనొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రేపు మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాం.
సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాం. Okay, bye friends.
Bye friends.